నమస్తే friends, welcome back to Blossom channel. ఇక్కడ తారాతరిణి అమ్మవారి ఆలయం అండి. ఆదిపరాశక్తి అయిన అమ్మవారు అనేక నామాలతో రూపాలతో అనేక ప్రదేశాలలో ఆవిర్భవించింది. శక్తిపీఠాలు విశిష్టతను సంతరించుకున్నాయి. మహిమాన్వితమైన క్షేత్రంగా మా తారాతరిణి శక్తిపీఠం అండి ఇది. ఇక్కడ బస్సులండి, ఇక్కడ అంటే గవర్నమెంట్ బస్సులండి ఇది. మన బస్సులో మనము కింది వరకే వస్తాము. కొండపైన ఉంది ఆలయము. అక్కడ కింది నుంచి పైకి గవర్నమెంట్ బస్సులు తీసుకొస్తాయండి. టికెట్ కూడా దానిలో పది రూపాయలు. అసలు చాలా బాగుందండి టెంపుల్. భువనేశ్వర్ దగ్గర తారాతరిణి అమ్మవారి గుడి ఒడిషాలోని గంజాం జిల్లాలో కుమారి కొండలు అంటే పూర్ణగిరి కొండలపైన ఉంది ఇది. ఋషికుల్య నది ఒడ్డున ఉందండి ఈ తారాతరిణి అమ్మవారి ఆలయం. ఇది ముఖ్యమైన ఆదిశక్తి పీఠం. సతీదేవి రొమ్ము భాగం ఇక్కడ పడిందని పురాణ కథనం. విశాలమైన ప్రాంగణం అండి. ఎంత దూరమో ఉంది కొండపైన. అసలు ఇంత చదునుగా ఇంత దూరంగా ఉందంటే కూడా ఆశ్చర్యం వేస్తుంది. అద్భుతంగా ఉంది దేవాలయం. యాభై ఒక్క శక్తి పీఠాలలో ఈ ఆలయము ఒకటి. ఇక్కడ చూడండి, మాను మానుకి ఎన్ని గుడ్డలు అవి కట్టారో దాని గురించి కూడా చెప్తాను. శిలాతోరణంలాగా ఉందండి ఇక్కడ. ఒడిషా పురుషోత్తంపూర్ అనే ప్లేస్ అండి ఇక్కడ. మనం ఈ దేవాలయాన్ని మూడు మార్గాల గుండా చేరుకోవచ్చు. మొదటిది మెట్ల మార్గం. తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్లు ఉన్నాయి. మేము మెట్లు ఎక్కి రాలేదండి. ఇది ప్రధాన గర్భగుడి అండి ఇది. దీని లోపల తారాతరిణి అమ్మవారు ఉన్నారు, ఆదిపరాశక్తి. రెండవది బస్సు లేదా కారు వెళ్ళే మార్గం. అంటే మన వెహికల్స్ ఏవి వాళ్ళు అలో చేయలేదండి. కొండ కింది వరకే మన వెహికల్స్ వస్తాయి. ఆ తర్వాత వాళ్ళ వెహికల్లో, అది గవర్నమెంట్ వెహికల్ అని అన్నారు, దానిలో తీసుకుని పైకి వరకు వస్తారండి. మళ్ళా తర్వాత అక్కడి నుంచి వాళ్ళే తీసుకెళ్తారు. మళ్ళీ మన వెహికల్లో మనము వెళ్ళిపోతాం. మూడవది రోప్వే. రోప్వే వెళ్ళడానికి ఉందండి, కానీ అప్పుడు రోప్వే అలో చేయలేదు కాబట్టి మేము వెళ్ళలేకపోయాం. ఇక్కడ ఈ దేవాలయము చాలా చాలా అద్భుతంగా ఉందండి. అసలు రెండు కన్నులు చాలవన్నట్టు అనిపిస్తుంది ఈ తారాతరిణి శక్తిపీఠం.
అమ్మవారే ఇష్టపడి ఇంత చక్కటి ఆలయాన్ని నిర్మించుకుందా అని అనిపిస్తుంది. అద్భుతమైన నిర్మాణ శైలికి అక్కడే ఉందామా అని అనిపిస్తుందండి. ఇది అమ్మవారికి ఆలయమా లేక తల్లి కోసం వెలిసిన ఉద్యానవనమా అని అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ శిలాతోరణంలాగా ఉంది. పైనుంచి చూస్తే చూడండి, డౌను పల్లెలు, నది అంతా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే ఈ ప్రకృతి ఎంతో అందంగా ఉంది. లేక అమ్మవారు ఉద్యానవనమా ఇది, ఆ తల్లి ముచ్చటపడి నిర్మించుకున్న అంతఃపురమా అనిపిస్తుందండి. అంతా అందంగా తీర్చిదిద్దబడింది. చూడండి, ఎటు చూసినా చుట్టూ తిరుగుతూ ఉంటే ఎంతో చదునుగా ఉంది. ఎంత విశాలమైన ప్రాంగణంలో ఉందో ఈ దేవాలయం. ఆలయ ప్రాకారంలో విశాలమైన ప్రదక్షిణా మార్గం కూడా మరింత అందంగా ఉందండి. సభా మంటపం, భోగి మంటపం ఇలా ఉన్నాయి. ఇరువైపులా మంటపాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎటు చూసినా అద్భుతమైన కట్టడాలు. ఈ చెట్టు ఉంది చూడండి, చెట్టకి గుడ్డలు కట్టి పెట్టారు కదా, గుడ్డలతో చెట్టు మొత్తం కనపడుతుందండి. అసలు ఆకులే కనిపించడం లేదు. అంటే వాళ్ళు కోరుకున్న మొక్కులు తీరడానికి ఇలా కట్టి వెళుతుంటారు అని చెప్తారు. ఆకుల కంటే ఎర్రని గుడ్డలే మనకి కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ఎంత విశాలంగా ఉందో ప్రాంగణం. చుట్టూ నలువైపులా ఎంతో అద్భుతంగా ఈ గోపురాలు, ఎంతో విశాలమైన ప్రాంగణం అండి. ఎంత దూరం కనిపిస్తుందో చూడండి. ఇదండి అమ్మవారు, లోపల గర్భగుడిలో ఉండే అమ్మవారు. అందరూ చూడదగిన ప్రదేశం ఇది.